నమస్తే అన్న, welcome to SB Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ మొత్తం బ్రౌన్ అంటే పడమర బ్రౌన్ అంటారు వీటిని. మామూలుగా అంటే నెల్లూరు బ్రౌన్ కూడా అంటారు. నెల్లూరు బ్రౌన్ కంటే కూడా పడమర బ్రౌన్ టైప్లో టాప్ క్వాలిటీ వస్తాయన్న. అంటే వీటిని ఎందుకు టాప్ క్వాలిటీ అంటున్నా అంటే, ఈ బ్రీడు ఓన్లీ మీట్ పర్పస్ కింద, అంటే షార్ట్ టైంలో ఎక్కువ మీట్ రెడీ అయ్యే బ్రీడ్ అనమాట ఇది. మీరు ఎక్కడైనా మండీల్లో పోయినప్పుడు చూస్తూ ఉంటారు, సపరేట్గా 1 2 1 2 తాళ్ళు కట్టి నిలబెట్టి ఉంటారు. ఆ బ్రీడ్ అనమాట. వీటిని నేను సపరేట్గా తీసుకురావాలి, ఈ బ్రీడ్ని మన పబ్లిక్కి ఎవరైతే ఈ ఫార్మింగ్లో ఉన్నారో వాళ్ళని అలవాటు చేయాలి, ఈ బ్రీడ్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ బ్రీడ్ని అయితే నేను తీసుకొచ్చాను. అంటే జనరల్గా నేను ఈ వీడియో మామూలుగా పెడుతున్నాను. ఒక బ్రీడ్, ఒక మంచి బ్రీడ్ మార్కెట్లో ఉంది, పరిచయం లేని బ్రీడ్ ఒకటి ఉంది, వీటిని పరిచయం చేయాలనే ఉద్దేశంతో నేను తీసుకొచ్చాను. ఇవి వచ్చి మొత్తం 30 ఉన్నాయన్న. వీటిలో కొన్ని మేకపోతులు ఉన్నాయిలేండి, సరే అవి వదిలేయండి. నేను ఈ పొట్టేలు పిల్లలు అంతవరకు చెప్తున్నాను. వీటి వయస్సు 3 నెలలు ఉంది, 4 నెలలు, 5 నెలలు, 3 ఉన్నాయి. 3 నెలల పిల్లలు తక్కువే, అవన్నీ ఒక 6 7 ఉన్నాయి. మొత్తం 4 5 నెలలు ఉన్నాయి. ఇది వచ్చి హైట్ కొద్ది తక్కువ ఉంటాయన్న, పిల్ల వెయిట్ మటుకు అసలు మన నెల్లూరు జుడిపి కానీ మాచర్ల కానీ ఈ రెండు పనికిరావు వీటి ముందు. అంత వెయిట్ గెయిన్ తీసుకుంటాయి, అంత కూర మీద ఉంటాయి. అసలు మీరు పిల్ల ఈ రెడీ అయిన తర్వాత వీటి నడుముల మీద చేయేస్తే అంత గట్టిగా ఉంటాయి కూరలు. రెడీ అయిన తర్వాత కూడా కాదు, వీటి పిల్లలు కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటాయి. చాలా మంచి బ్రీడు. ఎవరికైనా కావాలి అంటే నాకు ఫోన్ చేయండి. ఈ బ్రీడ్ కోసం నేను చాలా ట్రై చేస్తూ ఉన్నాను. బట్ ఇది అయితే కేవలం పరిచయం కోసమే చూశాను. పిల్లలు అయితే సూపర్గా ఉన్నాయన్న, 30 ఉన్నాయి. ఈ వీడియోలో నేను ఫోన్ నెంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి, వీటి తాలూకు డీటెయిల్స్ చెప్తాను. మీరు ఓకే అనుకుంటే తీసుకెళ్దురు. మీకు ఒక కొత్త బ్రీడు, ఒక మంచి బ్రీడ్ పరిచయం చేస్తున్నాను అనుకోండి. ఎవరైనా ఫార్మింగ్లో మేపుకోవడానికి కానీ బయట మేపుకోవడానికి అయితే సూపర్గా ఉంటాయన్న. పిల్లలు ఈ బ్రీడ్ అయితే ఎక్సలెంట్, నాకైతే భలే నచ్చుతాయి. ఎందుకంటే మన నెల్లూరు జుడిపి మాచర్ల పిల్లలు ఎక్కువ, అంటే నెల్లూరు జుడిపి మాచర్ల ఈ కొద్దిగా అలవాటు అయి ఉంటాం కాబట్టి అది వేరు. ఇది ఒక మంచి బ్రీడ్ అని నాకైతే అనిపించింది. నేను కొన్ని పిల్లలు ఆపి నేను గ్రేజింగ్ పెడదాం అనుకుంటున్నాను.
చూడండి అన్న, బ్రీడ్ అయితే మంచి బ్రీడ్. నేను చూశాను ఆల్రెడీ, బ్రీడ్ రెడీ అయిన తర్వాత చూశాను వీటిని. సూపర్గా ఉంది వీటి క్వాలిటీ కానీ, వీటి మీట్ రావటం కానీ, వీటి టేస్ట్ కానీ ఎక్సలెంట్. ఎవరికైనా కావాలంటే నచ్చితేనే, నచ్చకపోతే వద్దు. మీకు నచ్చితే మీరు పెంచుకోవాలి అంటే మటుకు నాకు ఫోన్ చేయండి, నేను వీటిని అందించే చూస్తూ.